Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తెలంగాణకు సంబంధించి Mahatma Jyotiba Phule backward classes welfare residential educational institute society నుంచి 6th, 7th, 8th class ఖాళీగా ఉన్న సీట్లకైతే కనుక నోటిఫికేషన్ రావడం జరిగిందండి. సో ఆల్రెడీ అప్లై చేసుకోవడానికి మనకి అప్లికేషన్ కూడా ఆన్లైన్లో స్టార్ట్ అయింది. సో మనకి లాస్ట్ డేట్ కూడా ఇక్కడ మెన్షన్ చేశాడు 15/2/2024. సో అదనమాట మనకు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 15/2/2024. సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు, కానీ అందులో ఎన్ని సీట్లు, ఏ ఏ జిల్లాలో ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయి, ఏ తరగతికి ఎన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయని డీటెయిల్గా అయితే మెన్షన్ చేయలేదన్నమాట నోటిఫికేషన్లో. సో మనం ఇప్పుడు ఒకసారిగా చెక్ చేస్తే కనుక ఇక్కడ క్రిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ ఇచ్చాడండి. సో బ్యాక్లాగ్ వేకెన్సీస్ లిస్ట్ ఒకసారి దీన్ని క్లిక్ చేసి చూస్తే కనుక డీటెయిల్గా ఇచ్చాడనమాట. ఒకసారి మీకు చూపిస్తాను. సో ఒకసారి క్లిక్ చేస్తే కనుక మనకు పీడిఎఫ్ అయితే వచ్చిందండి. Mahatma Jyotiba Phule Telangana backward classes welfare residential educational institution society. So class wise vacancies details up to 15/12/2023 అనమాట. సో ఈ డేట్కి ఉన్నటువంటి లిస్ట్ అయితే కనుక మనకి రిలీజ్ చేస్తాడు. ఒకసారి చూద్దామండి ఎక్కడెక్కడ ఏ ఏ తరగతిలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటనేది. సో ఇక్కడ చూస్తే కనుక name of the district, 6th class, 7th class, 8th class, boys girls మళ్ళీ సపరేట్ చేశాడు అనమాట. సో మహబూబ్ నగర్ జిల్లాలో చూస్తే కనుక బాయ్స్ 6th క్లాస్లో వచ్చేసి బాయ్స్కి అయితే 40 అండ్ గర్ల్స్కి అయితే 20 ఉన్నాయి, 60 ఉన్నాయండి. అండ్ 7th class వచ్చేసి బాయ్స్ 20 ఉన్నాయి అండ్ గర్ల్స్ చూస్తే 29 ఉన్నాయి. అండ్ 8th class చూస్తే కనుక బాయ్స్కి 14 ఉన్నాయండి, గర్ల్స్కి చూస్తే 33 ఉన్నాయి. అండ్ రంగారెడ్డి డిస్టిక్ చూస్తే కనుక 6th క్లాస్లో వచ్చేసి మనకి బాయ్స్కి 80, గర్ల్స్కి వచ్చేసి 90. అండ్ 7th చూస్తే 42, 55. అండ్ 8th class చూస్తే కనుక 43, 61. అండ్ హైదరాబాద్ జిల్లా చూస్తే కనుక 6th class బాయ్స్కి వచ్చేసి 48, గర్ల్స్కి వచ్చేసి 177. అండ్ 7th class boys చూస్తే 9, గర్ల్స్ 15. 8th class వచ్చి 32, 27. అండ్ మెదక్ జిల్లా చూస్తే కనుక 6th క్లాస్లో బాయ్స్కి వచ్చేసి 168, girls 143. And 7th class boys వచ్చేసి 85, గర్ల్స్ 82. 8th class వచ్చేసి బాయ్స్ 84, గర్ల్స్ వచ్చేసి 70. అండ్ నిజామాబాద్ చూస్తే కనుక 6th క్లాస్లో అయితే 174 బాయ్స్ ఉన్నాయి, గర్ల్స్ చూస్తే 182. 7th class చూస్తే కనుక బాయ్స్కి వచ్చేసి 84, గర్ల్స్కి వచ్చేసి 92. అండ్ 8th class వచ్చేసి బాయ్స్ 82, గర్ల్స్కి వచ్చేసి 93. ఆదిలాబాద్ జిల్లా చూస్తే కనుక 6th క్లాస్లో బాయ్స్కి 25, గర్ల్స్ 30. 7th class వచ్చేసి 17 బాయ్స్కి, గర్ల్స్ వచ్చేసి 11. 8th class వచ్చేసి బాయ్స్ 44, గర్ల్స్ వచ్చేసి 29. అండ్ కరీంనగర్ జిల్లా చూస్తే కనుక బాయ్స్కి వచ్చేసి 6th క్లాస్లో 144, గర్ల్స్ వచ్చేసి 54. 7th class boys 10, girls వచ్చేసి 36. అండ్ 8th class వచ్చేసి బాయ్స్ 48, గర్ల్స్ వచ్చేసి 90. అండ్ వరంగల్ చూస్తే కనుక 6th class boys 42, girls 201. And 7th class boys 110, girls 124. 8th class వచ్చేసి బాయ్స్ 94, గర్ల్స్ వచ్చేసి 164, 161. అండ్ నెక్స్ట్ లాస్ట్ చూస్తే కనుక నల్గొండ జిల్లా boys 6th class 105, girls 27. 7th class వచ్చేసి బాయ్స్ 19, గర్ల్స్ 16.
అండ్ 8th class వచ్చేసి 42, గర్ల్స్ చూస్తే 1. సో మనకి 6th class boys వచ్చేసి టోటల్గా 1015 ఉన్నాయి. గర్ల్స్ చూస్తే కనుక 1137. టోటల్గా వచ్చేసి బాయ్స్ అండ్ గర్ల్స్ చూస్తే కనుక టోటల్గా మనకి 2152 సీట్లు అయితే ఖాళీగా ఉండడం జరిగింది 6వ తరగతిలో. అండ్ 7th క్లాస్లో చూస్తే కనుక బాయ్స్కి వచ్చేసి 448, గర్ల్స్కి వచ్చేసి 528, అండ్ టోటల్గా వచ్చేసి 976 అయితే ఉన్నాయి 7th క్లాస్లో. అండ్ 8th class వచ్చేసి టోటల్గా 1095 ఉన్నాయి. అండ్ బాయ్స్ వచ్చేసి 501, గర్ల్స్కి వచ్చేసి 594. సో ఇదే అనమాట ఫ్రెండ్స్, ఇక్కడ ఏ ఏ జిల్లాలో ఎన్నెన్ని ఖాళీగా ఉన్నాయి ఏంటి అనేది కనుక మనకి లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాడు. సో దీన్ని బట్టి మనం అప్లై చేసుకోవడానికి కొంచెం పాసిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. Thank you friends, thank you, thanks for watching.